ఓ వ్యక్తిని హాస్పిటల్కు తీసుకెళ్లేందుకు ఏకంగా ఓ భారీ క్రేన్ను వాడారు. హాస్పిటల్కు తీసుకెళ్లేందుకు అంబులెన్స్ అవసరం, కానీ క్రేన్తో పనేంటి అనుకుంటున్నారా? అయితే మీరు ఆ వ్యక్తి బరువు ఎంతో తెలుసుకోవాల్సిందే. ఏకంగా 273 కేజీల బరువు ఉన్న వ్యక్తిని అత్యవసరంగా ఆసుపత్రికి తీసుకెళ్లేందుకు క్రేన్ వాడాల్సి వచ్చింది. అమెరికాలోని ఫ్లారిడాలో జరిగిన ఈ ఘటన అందరినీ ఆశ్చర్యపరిచింది. 274 కేజీల ఊబకాయంతో బాధపడుతున్న ఓ వ్యక్తికి అత్యవసర వైద్యం అందించాల్సి వచ్చింది. అతను గుండె సంబంధిత సమస్యలతో బాధపడుతున్నాడు. సాధారణంగా స్ట్రెచ్చర్పై పడుకోబెట్టి అతని ఫ్లాట్ నుంచి కిందకు తీసుకురావడం అసాధ్యం. అందుకే ఆసుపత్రి అధికారులు, ఫైర్ సిబ్బంది ఒక పక్కా ప్లాన్తో ఆ భారీ కాయుడిని బిల్డింగ్ నుంచి కిందకు దింపి ఆసుపత్రికి తరలించారు. ఇందుకు ఇంటి బాల్కనీ గోడను కొంతమేర పగలగొట్టి తొలగించారు. ఓ 12 మంది ట్రైన్డ్ సిబ్బంది ఎంతో శ్రమించి ఆ వ్యక్తిని బిల్డింగ్ నుంచి కిందకు దించారు. ఇది చూసేందుకు చుట్టుపక్కల జనం గుమిగూడారు. అమెరికాలో ఊబకాయుల సంఖ్య నానాటికి పెరుగుతోంది. కొన్నేళ్ల తర్వాత అమెరికాను సైతం వెనక్కు నెట్టి ఊబకాయుల సంఖ్యలో ప్రపంచంలో భారతదేశం రెండో స్థానంలో నిలవనుందని లాన్సెట్ జర్నల్ ప్రచురించింది. నేషనల్ ఫ్యామిలీ హెల్త్ సర్వే గణాంకాల ప్రకారం తెలుగు రాష్ట్రాల్లో కూడా ఊబకాయం సమస్య వేగంగా పెరుగుతోంది. హైదరాబాద్లోని IT ఉద్యోగుల్లో ఎక్కువ శాతం స్థూలకాయులేనని అనేక సర్వేలు చెబుతున్నాయి. ఊబకాయానికి ప్రధాన ఔషధం మైండ్ఫుల్ ఈటింగ్ అని నిపుణులు సూచిస్తున్నారు. ఆహారం తీసుకోవడంలో జాగ్రత్తలు పాటించాలి. ఆకలి అయినప్పుడు మాత్రమే ఆహారం తీసుకోవాలి. తినే టైం అయిందని ఆదరాబాదరాగా తినడం వల్ల బరువు పెరిగే ప్రమాదం ఉంది. యువత, చిన్నారుల్లో స్థూలకాయం రావడానికి ప్రాసెస్డ్ ప్యాకెట్ ఫుడ్లు ప్రధాన కారణమని వరల్డ్ ఒబేసిటీ ఫెడరేషన్ చెబుతోంది. పిల్లలు మొబైల్ ఫోన్లకు, టీవీలకు అలవాటు పడడం, మైదానంలో ఆటలు ఆడకుండా ఉండటం లావైపోవడానికి కారణమని నిపుణులు చెబుతున్నారు.